శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున తృప్తస్య తృప్తి. అవునండి, తృప్తస్య తృప్తి. తృప్తి అనే దానికి ఈ రోజుల్లో ఎక్కడ అంతం లేదండి. ఒకే ఒక విషయంలో తృప్తికి అంతం ఉంది, అది భోజనం విషయంలో. మనం ఇంకా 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 కోట్లు సంపాదించాలి, బిల్డింగులు బిల్డింగులు కట్టేయాలి, పొలాలకు పొలాలు కొనాలి, స్థలాలకు స్థలాలు కొనాలి, కార్లకు కార్లు కొనాలి, నగలకు నగ నట్ర అవన్నీ కొనేయాలి అని అనుకుంటాం. కానీ తృప్తి అక్కడ ఉండదు. ఒక్క భోజనం దగ్గర ఇక చాలు మహాప్రభో వడ్డించద్దండి అని చెప్పేది భోజనం దగ్గర. మనకి కడుపుకు బట్టి అది మన గొంతు దాకా వచ్చేంత వరకు, పీకల దాకా వచ్చేంత వరకు తిన్న తర్వాత ఎక్కదు. ఇంకా గొంతు ఎందుకు ఇవ్వలేదు, పైదాకా ఎందుకు ఇవ్వలేదు అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా చాలండి బాబు, చాలు, ఇంకా చాలండి, దండం పెట్టేస్తారు. అక్కడే తృప్తి ఉంది. అలాగే తృప్తి గురించి మనం ఈ రోజున ఒకసారి ముచ్చరించుకుందామండి. ఒక సాధువు గారు ఒక ఊళ్ళో సంచరిస్తూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్నటువంటి ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ వీధుల్లో నడుస్తూ ఉంటే నేలపై నాణేలు ఎన్నో, బంగారు నాణేలన్నీ పడి ఉన్నాయి, ఎన్నో పడి ఉన్నాయి, ఎన్నో పడి ఉన్నాయి. అట్లా అక్కడక్కడక్కడక్కడ కనబడ్డాయి ఆయనకి. అర్థం కాలే, ఏంటి బంగారు నాణేలు పడున్నాయి, మరి రోజు రోడ్డు మీద అందరూ ఎంతోమంది సంచరిస్తున్నారు, అటు ఇటు ఏ ఒక్కరు తీసుకోవట్లేదు అనుకున్నా ఏమో మొత్తానికి తన కంటబడినటువంటి 2-3 నాణేలు తీసుకున్నాడు చేతిలోకి. తీసుకున్న తర్వాత ఆ నాణ్యం అతనికి అనిపించింది అప్పుడు, దీనివల్ల నాకేంటి ఉపయోగం అని అనుకున్నాడు సాధువు. ఉపయోగం లేకపోవడం కాదు, అవసరం కూడా లేదు కదా. తన దగ్గర ఏదో మన కందమూలాలు తిని బతుకుతూ ఉంటాం, పళ్ళు తింటూ బతుకుతూ ఉంటాం. ఈ నాణేల వల్ల మనకేంటి ఉపయోగం? కొత్తగా వచ్చేది ఏం లేదు, దినుసులా కొనుక్కోవాల్సిన అవసరము లేదు, పళ్ళు తింటాం, లేదా ఏదైనా రాజస్థానానికి వెళ్ళినా గొప్ప గొప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు చక్కటి భోజనాన్ని సేవగా అందిస్తూ ఉంటారు, తింటున్నాం, చక్కగా విశ్రమిస్తున్నాం, దేశ సంచారం చేస్తున్నాం. ఈ ఆలోచన వచ్చింది. అందువల్ల ఆ నాణ్యాన్ని పోని ఎవరికైనా ఇద్దాము, పాపం ఎవరికి కనబడితే వాళ్ళకి ఎవరికైనా బీదార్ సాదరికి ఇద్దామని ఆ 2-3 నాణ్యాలు పట్టుకొని కనబడిన ప్రతి వాడిని అడగటం మొదలెట్టాడు. తనకి ఎదురుపడిన వాళ్ళందరినీ, బాబు ఇగో బంగారు నాణ్యం తీసుకొని వెళ్ళు నాన్న, చక్కగా బతుకు, సంతోషంగా ఉండు అని ఇస్తుంటే ఎవరు మాకొద్దు మాకొద్దు అని ఆ తేరిపార అతని వైపు చూస్తూ నవ్వుతున్నారు. ఎవరిని అడిగినా సరే చివరికి చిరిగిన బట్టలు వేసుకొని వెళ్తూ ముష్టి వాళ్ళలాగా ఉన్నటువంటి వాళ్ళని కూడా చూసి, బాబు ఇదిగో ఈ నాణ్యంతో చక్కగా మంచి బట్టలు కొనుక్కో, మంచిగా తిను అని అంటే ఒక నవ్వు నవ్వి ఒక వెర్రివాడిని చూసినట్టుగా మునిని చూసి వెళ్ళిపోతున్నారు అందరు, ఎవరు తీసుకోరు. ఆ మునికి చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటి ఎవరికి అవసరం లేదా ఇక్కడ నాణేలు కానీ అవన్నీ కింద పడి ఉన్నాయి, అవి ఏంటిది ఈ రాజ్యం విచిత్రంగా ఉంది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒకటే అనుకున్నాడు, ఇక్కడ ప్రజలంతా సంతృప్తిగా బతుకుతున్నారు, అందుకనే ఎవరికి ఈ నాణేలతో పని లేదు, అవసరం లేదు, మాకు అవసరం లేదని అర్థం చేసుకొని సాయంత్రం అయ్యేటప్పటికి కొంచెం ఒకళ్ళ ఇంటి ముందు ఆశ్రయం పొందాడమ్మ, రాత్రికి ఇక్కడ పడుకొని రేపు ఉదయాన్నే నేను వెళ్తానమ్మా అని అంటే సరేనని ఆ ఇంటి ఇల్లాలు చక్కగా ఇంత పలహారం తయారు చేసి ఇచ్చి 4-5 యాపిల్ పళ్ళు, తర్వాత అరటి పళ్ళు అవన్నీ ఇచ్చి చల్లటి మంచినీళ్ళు ఇచ్చి మళ్ళీ ఇంకా కుండలో మంచినీళ్ళు పెట్టి, స్వామి ఇంకేమైనా కావాలా మీకు? వద్దమ్మా పడుకుంటానమ్మా అని వరండాలో పడుకున్నాడు. సరే, ఇంకా సాధువు పడుకున్న తర్వాత తెల్లవారంగానే ఏంటో తెలియదు పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి, జనాలంతా కూడా కిటకిటలాడిపోతున్నారు, రోడ్డుకి రెండు వైపులా ఉంటున్నారు, స్వాగతం సుస్వాగతం అంటున్నారు. ఈ మాటలన్నీ వినిపించేవాడికి టక్కున లేచి కూర్చున్నాడు ఆ సాధువు గారు. లేచి కూర్చుంటే ఆ రాజ్యపు రాజుగారు తన సైన్యంతో ఏదో ఇంకో పరాయి దేశం మీద లేకపోతే పరాయి ప్రదేశం ఆక్రమించడానికో యుద్ధానికి దండెత్తుతున్నాడు. సరే, యాత్రగా వెళ్తున్నాడు. మొత్తం మీద అందరికీ ప్రజలందరి మన్ననలు పొందుతూ ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్తున్నాడు. సరే, ఈ సాధువు కనిపించాడు ఆయనకి, డాక్టర్ ఇది మన రాజుగారికి. సాధువు కనిపించగానే వెంటనే అందరినీ ఆగమని చెప్పి గుర్రం నుంచి దిగి కిందకు వచ్చి సాధువు ఎక్కడున్నాడు అక్కడికి వచ్చి ఆయనకి సాష్టాంగ దండం పెట్టి, సాధు పొంగవ నన్ను దీవించండి, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను, నాకు విజయం చేకూరాలని ఆశీర్వదించండి అని చెప్పి రాజు గారు సాధువుని వేడుకున్నాడు, కోరాడు. వెంటనే సాధువు ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి 2-3 బంగారు నాణేలు ఉన్నాయి కదా, ఆ బంగారు నాణేలను టక్కున రాజు చేతిలో పెట్టేసేసాడు. రాజుగారు ఆ నాణేలను చేతిలో చూసి ఆశ్చర్యపోయాడు, ఏంటి సాధువు ఏంటి నాకు ఈ బంగారు నాణేలు పెట్టడం ఏంటి అని సాధువు వైపు ఒక విధంగా ఆగ్రహం వచ్చింది. మనసులోనే అణుచుకొని తేరిపార చూస్తూ, స్వామి ఏమిటి ఈ అర్థం, మహారాజు నేను, నాకే మీరు ఇలా నాణేలు ఇస్తున్నారు, ఏమిటి స్వామి దీని అర్థం, మీ అంతరార్థం, మీరేమనుకుంటున్నారు అని చెప్పి అడిగాడు. అప్పుడు ఆ సాధువు గారు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణేలు మీ రాజ్యంలోనే నాకు దొరికాయి, లభించాయి పొద్దున ఎప్పుడో.
ప్రతి ఒక్కళ్ళని అడిగాను, దాని అవసరం మాకేం లేదు అన్నట్టుగా ఎవరికి వాళ్ళు తీసుకోకుండా మాకొద్దు మాకొద్దు అని చేతులు పెరుగు. చివరికి ముష్టి వాళ్ళకు కూడా అడిగాను, వాళ్ళు కూడా మాకొద్దు మాకొద్దు అన్నారు. రాజ్యాన్ని సుభిక్షంగా ఇంత చక్కగా ఎంతో దేదీప్యమానంగా మీరు పాలిస్తున్నారు, ఇప్పుడు మీకు ఈ నాణ్యాలతో అవసరం ఉంది అనుకుంటున్నాను, మరి ఇది తీసుకోవాలి మీరు అంటాడు. అదేంటి నాకు అవసరం ఏంటి, నేను మహారాజును, నాకు అవసరం ఏంటి, నాకు కావాలంటే నాకు టంకశాల ఉంది, తర్వాత లేకపోతే నాకు ధనాగారం ఉంది, బోర్డు ఉన్నాయి, ఇదేంటి అవసరం అంటారు అని చెప్పి ఇంకా లోతుగా అర్థం కావట్లేదు, మీరు చెప్తారా, నివృత్తి చేస్తే నేను బయలుదేరుతాను ఇంకా దండయాత్రకు అని. అంటే అప్పుడు వెంటనే మునిగారు అడిగారు, మునిగారు చెప్పారు, ఇప్పుడు రాజా మీకు ఈ నాణ్యం మీద మీకు అవసరం ఉన్నది, ఎందుకంటే మీరు ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాట పడుతున్నారు, కాబట్టి మీరొక్కరే ఈ రాజ్యంలో అలాంటి వ్యక్తి కనిపించారు. ఇప్పటికే ఉన్న రాజ్యం చాలు, ఈ రాజ్యంతో సంతృప్తి చెందాం అనుకోకుండా ఇంకా వేరే ప్రాంతాన్ని, అన్య ప్రాంతాన్ని అన్యక్రాంతం చేసుకోవాలనుకొని మీరు దాన్ని ఆక్రమించాలని చెప్పి వెళ్తున్నారు. కాబట్టి మీకు ఈ నాణ్యం అందుకని మీకు ఇచ్చాను, అందుకే ఈ నాణ్యం మీకు ఇస్తున్నానని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. అంటే ఉన్నదాంతోనే తృప్తి చెందాడు, కానీ ఇంకా ఎందుకు ఈ పాకులాట, ఎందుకు కొత్తగా మనం ఇంకొంత ప్రాంతాన్ని మన రాజ్యంలో స్వాధీనపరచుకోవటం, ఆక్రమించుకోవటం అని చెప్పి తన ఆలోచన మంచిది కాదనుకొని అర్థమైంది మహాపుంగవ మీ మాటలకు అని చెప్పి రాజుగారు తన దండయాత్ర ఆలోచనను విరమించుకొని వెనుదిరిగి వెళ్ళిపోయాడండి. ఇక్కడ సారాంశం ఏంటంటే మనకి నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూనే ఉంటాడు మనిషి. ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం. ఎంతో డబ్బు వస్తుంది, కోట్లు సంపాదిస్తాం, అంత బ్యాంకులో తోసేస్తాం, లేకపోతే వేరే వేరే ఖాతాల్లో పెడతాం, భార్యల పేర్ల మీద పెడతాం, లేకపోతే స్విస్ బ్యాంకులో దాస్తాం, ఇంకో చోట ఇంకో చోట దాస్తూ దాస్తూ లెక్కలు కూడా ఉండవు, లెక్కలు కూడా ఉండవు, దాస్తూనే ఉంటాం. ఇంకా కొత్త కొత్త సంపాదన కోసం అన్వేషణ ప్రారంభిస్తూనే ఉంటాం. ఏంటి ఫలితం దీనివల్ల? ఏంటి దీనివల్ల ఫలితం? శరీర శ్రమ తప్ప మానసిక ఆనందం, మానసిక తృప్తి ఆత్మతృప్తి, ఆనందం, మానసిక ఆనందానికి ఏం పొందుతున్నాం మనం అన్నది గ్రహించట్లేదు ఎవరు కూడా. మరి నిజంగా లేని దాని కోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని మనం కోల్పోతున్నాం కదా. మరి ఆ భాగ్యం లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడి కింద లెక్కకు వస్తాడు కదండి. ఆలోచించండి ఒకసారి. మనం ఏదో తెలియదు, ఏదో తెలియదు, ఉన్నదాంతో తృప్తి అనేది కాదు, టార్గెట్ ఉండాలి తప్పదు. సంతానం ఉన్నారు, సంతానం కోసం సంపాదించాలి, సంతానం ఎడ్యుకేషన్ కోసం ఇవి తపనలు, ఇవి తపనలు. ఈ తాపత్రయాలలో మనిషి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్నాడు, అవివేకం పెంచుకుంటున్నాడు, ఆగ్రహాన్ని కట్టలు తెంచుకుంటే ఆగ్రహాన్ని తెచ్చుకుంటున్నాడు. టిఫిన్ తినేందుకు కూడా ఇంట్లో టైం ఉండట్లేదు, కొంతమంది కాఫీ తాగేందుకు టైం ఉండట్లేదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సంపాదన సంపాదన. అవకాశం వచ్చింది సంపాదించుకునే అవకాశం సంపాదించుకోవచ్చు, అది న్యాయబద్ధమైన ధనార్జన కాదు కదా చెప్పండి. అన్యాయబద్ధమైన సంపాదన ఇది. ఒకరిని దోచుకున్నది, లేకపోతే ఒకరిని హింసించి, లేకపోతే వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తూ వాడి దగ్గర వాడి కంటి నీరు, వాడి రక్తం పిండుతున్నారు. వారి కళ్ళలో పైసా పైసా రక్తపు కోడి తింటున్నారు, రక్తపు ఆర్జన చేస్తున్నాం, డబ్బంతా తడిసి రక్తంతో తడిసి ఉన్న డబ్బుని తీసుకుంటున్నాం. ఎంతోమంది ఇప్పుడు మనం హితవచనాలుగా అనిపించినా సరే, ఎవరికి ఎలా అనిపించినా ఈ రోజున జరుగుతుంది అది. పిచ్చ డబ్బు, చేతి నిండా డబ్బు ఉంటే ఏమవుతుంది? పిచ్చి పిచ్చి పనులు చేస్తాడు మనిషి. చేతి నిండా డబ్బు ఉంది. నిజంగా పెద్ద పెద్ద హోటల్స్లో 2000, 3000 రూపాయలు కాఫీ అమ్ముతున్నారు. 3000, 3500 కాఫీ ఉంటుంది. పెద్ద హోటల్స్, స్టార్ హోటల్స్లో తెలిసి 5000 రూపాయలు కూడా కాఫీ ఉందంటే. కాఫీ, ఒక చిన్న కాఫీ మనం బయట తాగే కాఫీ 5000 రూపీస్ కొంటున్నారు వెళ్ళి. అదో స్టైలిష్గా 5000 అలా ఇస్తున్నారు. టిప్ 1000 రూపాయలు ఇచ్చేస్తున్నారు వాడికి, సర్వర్కి. ఏంటి ఆ కాఫీ? అమ్మ తయారు చేసి ఇచ్చే కాఫీ లాగా ఉంటుందా? అమ్మ కలిపిన కాఫీ లాగా ఉంటుందా? భోజనాలు అలాగే భయంకరమైన రేట్లు. అమ్మ చేతి భోజనం లాగా ఉంటుందా? భార్య చేతి భోజనం లాగా ఉంటుందా? భార్యలు కూడా లేదులేండి, వంటింటికి విరమణ పలికారు. వంటింటికి విరమణ పలికేసేసి ఇప్పుడు ప్రస్తుతం భార్యామణులు కానీ ఎవరైనా కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ కోసం. నేను మొన్న ఈ మధ్య పని మీద ఒక ఊళ్ళోనే అమీర్పేటకి వెళ్ళాను. ఆ పని చూసుకొని భోజనం చేయటానికి ఒక పెద్ద హోటల్, డీలక్స్ హోటల్ ఫేమస్ అమీర్పేటలో ఉంటే క్యూలు కట్టుకొని తొక్కిసలాట ప్రారంభమవుతుంది. ఆ లోపలికి వెళ్ళిపోయి తినటానికి కూర్చోవడానికి వెయిటింగ్ అనమాట. టోకెన్ సిస్టమ్ అక్కడ. నాకివ్వండి టోకెను, నాకివ్వండి, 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 నా నెంబర్ అండి, నా నెంబర్ అండి, నా నెంబర్ అండి. ఏంటి 8వ నెంబర్ దాటేసేసి 13వ నెంబర్ అని పంపిస్తున్నాం అని చెప్పి ఆ సెక్యూరిటీని అరవటం. కొట్టబోయాడు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి. వెంటనే అతను తలుపేశాడు డోరు, అద్దాలు పగలు కొట్టబోయారు. అంత ఆవేశపడిపోతున్నాం. ఎంత దారుణం అండి. మనకు మనం డబ్బులు ఇచ్చి మనకి మనం వెయిటింగ్లో ఉండి ముష్టెత్తుకుంటున్నాం ఎక్కడైనా. దానికన్నా బయట హాయిగా అన్నాలు పెడుతూ ఉంటారు కొన్ని చోట్ల, ఎంత చక్కగా ఉంటుంది అన్న సంతర్పణ జరిగే చోట. అక్కడ కూడా ఎంత కొట్లాడుకోరు సీట్ల కోసం, లేకపోతే ఆ విస్తళ్ళు పట్టుకొని ఆ పదార్థాలు, వండిన పదార్థాలు విస్తళ్ళలో వేసుకోవడానికి. ప్రతి చోట ఫైటింగే, ప్రతి చోట ఫైటింగే. కాస్ట్లీ డబ్బు పెట్టుకొని కాస్ట్లీ మనుషులు, నేను చూసింది కూడా కాస్ట్లీ మనుషులు, కార్లలో వచ్చిన వాళ్ళు, ఆడలేదు మగ లేదండి. నాకు చాలా అనిపించింది. పోనీ లోపలికి వెళ్ళి చూద్దామా అని అంటే పరమ చెత్తగా ఉంది భోజనం. నేను తిన్నా, పరమ చెత్తగా ఉంది భోజనం. ఒక కూర, ఒక పప్పు, that's all. ఇంకొక చిన్నది ఏదో ఒక ఐటెం, ఫుడ్ ఐటెం, అంతే, మూడే. అట్లా పడేసాడు. పచ్చళ్ళు అక్కడే ఉన్నాయి చూసుకోండి డిష్షుల్లో. నెయ్యి అయ్యా, నెయ్యి కూడా అక్కడే ఉంది, మంచినీళ్ళు అక్కడే ఉన్నాయి, ఇంకేం లేదు. ఫస్ట్ వాడు వస్తాడు, ఓ పళ్ళెం వేసేస్తాడు, ఇంకోటి వేస్తాడు, టికి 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 ఓ పప్పు గిప్పేస్తాడు, ఇంకోటి అన్నం, అంతే, that's all. అప్పడం అయిపోయింది, పెరుగు, మళ్ళీ పని అయిపోయింది అక్కడ. మళ్ళీ అడగక్కర్లేదు. నిజంగానే ప్రతి చోట అలాగే జరుగుతుంది. ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే మీరు భోజనశాల దగ్గరికి వెళ్ళండి, ప్లేట్లు పట్టుకొని ముష్టి వాళ్ళ ఉన్నట్టుగా నిలబడతాం అక్కడ. ప్లేట్ల దగ్గర నుంచి నుంచొని పట్టుకొని వాడు స్టైల్గా వాడు దానం చేసేవాళ్ళగా క్యాటరింగ్ చేసేవాడు నిలబడతాడు. ఎగబడి వేసుకోవటమే, ఎగబడి అది ఎక్కసం అవుతుందా లేకపోతే ఏం చేస్తామా అన్నది లేదు. పులిహోర అంటే ఇంత పులిహోర వేసుకుంటాం, 4-5 స్వీట్లు వేసుకుంటాం, 4-5 హాట్లు వేసుకుంటాం, మిర్చి బజ్జీలు, అవి ఏవి గ్యాస్ని పెంచుతాయో ఏది అనారోగ్యాన్ని చేకూరుస్తుందో అవన్నీ వేసుకొని మళ్ళీ కొట్లాట అక్కడ ప్లేటు ప్లేటు రాసుకుంటూ ఓ ప్లేట్లో ఉన్నటువంటి సాంబార్ వచ్చి కాస్ట్లీ బట్టల మీద పడుతుంది. కోపం, పైగా కోపం ఉంటుంది, తిట్టలేడు. మరి ఎదురుగా సంస్కృతం సారీ అని ఒక పదం ఇంగ్లీష్ వాడు నేర్పించి వెళ్ళాడు. సారీ చెప్పంగానే సరే it's all right, it's all right అని మనసులో తిట్టుకుంటూ పోయి ఆ పక్కనే వాష్రూమ్కి వెళ్ళి కడుక్కొని వస్తున్నారు, తింటున్నారు. అంటే తృప్తి అనేటువంటిది కేవలం భోజనం ఒకటే నేను చెప్తున్నాను. భోజనం దగ్గరే ఎగబట్టం అనేటువంటిది సంపాదన మీద ఎక్కువ అయిపోయిందండి. ఎక్కడ దొరికిన ఆఫర్ దానికి సంపాదన కోసం వెళ్ళిపోతున్నాడు మనిషి. ఇంకా ఎలాంటప్పుడు ఇంకేముందండి? ఎక్కడండి తృప్తి? ఎక్కడుండి ఆనందం? నువ్వు ఆనందం ఎక్కడుంటుంది? నువ్వు ఏ తీర్థయాత్రకైనా వెళ్ళి మానసిక ఆనందం పొందే ఉద్దేశం ఉంటే ఈ గోడలన్నీ ఉండవు. అమ్మో, ట్రూప్గా మేము అందరం కారులో వెళ్తే బోల్డు పెట్రోల్ అవుతుందండి, మీకేం తెలుసండి, రైల్లో వెళ్దాం బస్సులో వెళ్దాం ఉంటుంది భార్యమణి. వచ్చి పిచ్చి మొహమా, అందరం షేర్లు వేసుకుందామే, వచ్చేవాళ్ళు కూడా కలిపి నా స్నేహితులు కానీ బంధువులైనా అని. అప్పుడు షేర్ ప్రతి వాడికి ఎంత పడిందో లిస్ట్ రాయటం, పెట్రోల్ దగ్గర నుంచి బిస్లరీ వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి అన్నిటికీ అలా తయారయ్యారు. ఎలానే మనం ఇవన్నీ పట్టించుకోకూడదు. తృప్తి రావాలి జీవితంలో. తృప్తి లేనప్పుడు వేస్ట్, ఈ జీవితమే వేస్ట్ అనిపిస్తుంది. స్వస్తి భవదీయుడు Naarumanchi.